లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి శనివారం ఏ హోరాకాలాలు పనిచేస్తాయి, ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఈ శనివారం కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళకి రవిహోర చాలా ప్రమాదకారి. ఈ రవిహోరలో ఏమన్నా ప్రయాణాలు చేసినట్టయితే తీవ్రమైనటువంటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. చంద్రహోర కూడా పెద్దగా రాణించదు. ఇది కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కుజహోర కూడా ప్రమాదాలకి, అధికార వివాదాలకి దారితీసేటువంటి అవకాశం ఉంటుంది. బుధహోర వ్యాపార ప్రారంభాలకి అనుకూలంగానే ఉంటుంది, కానీ ప్రయాణం చేసేటువంటి వ్యాపారాలు మాత్రం పనిచేయదు. అలాగే గురుహోర సమస్త శుభకార్యాలకు కూడా పనిచేస్తుంది. శుక్రహోర శుభకార్యాలకి వినియోగపడుతుంది. శనిహోర దానాది జపాదులకి మాత్రమే పనిచేస్తుంది. శ్రీమాత్రే నమః.